ఏపీలో ప్రజలు ప్రభుత్వాన్ని కర్మగా భావిస్తున్నారని, ఇలాంటి ప్రభుత్వంలో తాను కొనసాగలేక వైసీపీ నుంచి బయటకు వచ్చేసానని ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య తెలిపారు. కడప నగరంలోని తన స్వగృహం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుంటున్నారని, వైసీపీ భజన పరులు తమపై విమర్శలు చేయడం తగదని ఆయన మండిపడ్డారు. ప్రజలు వైసీపీ గురించి ఏమనుకుంటున్నారో ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకోవాలని, ప్రజాస్వామ్య లక్షణాలు జగన్కు లేవన్నారు.
ముందు నీ రిపోర్ట్ తెప్పించుకో, నీకు బాగుందా? ఒకవేళ ఒక ఒక వ్యక్తి రిపోర్ట్ బాగలేకుంటే వాడు ఏదైనా పొరపాట్లు చేసింటేనే కదా బాగలేదనేది. ఆ పొరపాట్లు ఎందుకు చేయనిచ్చావు నువ్వు? నువ్వెందుకు ఒప్పుకున్నావు? నీకు మానిటర్ చేయాల్సిన డ్యూటీ ఉందా లేదా? నువ్వేమో వాళ్ళని అలో చేస్తేవి, వాళ్ళు భూములు కబ్జా చేసేదానికి, ఇసుక అమ్మేదానికి, మట్టి అమ్మేదానికి, అన్ని దురాగతాలకు నువ్వే కారణం. నువ్వు వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా వాళ్ళని పైన మానిటర్ చేసి వాళ్ళని వార్న్ చేస్తుంటే ఇప్పుడు బాగుండి కదా వాళ్ళ ప్రవర్తన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి, ఇప్పటికైనా మించిపోయింది ఏంలే, ఇప్పటికైనా ఆలోచించండి ప్రజలు ఏమనుకుంటున్నారు మన పరి పరిపాలన గురించి. ఇంకొకటి ఈయనకు వచ్చిన పెద్ద అడ్వాంటేజ్ ఏమంటే, ఈయనేం మహారాజు కాదు పేటా కట్టుకొని రాత్రిపూట చూసేదానికి పోయి. ఏజెన్సీస్ ఉన్నాయి, సిఐడి ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, పార్టీ ఆర్గనైజేషన్ ఉంది, వాళ్ళ ద్వారా తెలుసుకో ఏమనుకుంటున్నారు మిమ్మల్ని గురించి అని. మీ అభిప్రాయాలకు భిన్నంగా అభిప్రాయం ఉంటే వాడిని పని చేయటం ఏంటిది? మీ అభిప్రాయంతో మేము ఏకీభవించకపోతే వాడు మీ శత్రువా? కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య లక్షణాలే మీలో కల్పించటం లే, ప్రజాస్వామ్య లక్షణాలు మీలో కనిపించటం లేదు. ఈ దినము నాకు నోటీస్ ఇచ్చారు. నేను టైం అడిగా, చైర్మన్ గారిని టైం అడిగా. నేను ఒక మెంబర్గా నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, నాకు రెండు బాధ్యతలు ఉన్నాయి. పార్టీ పట్ల బాధ్యత ఉంది, కౌన్సిల్లో ఒక మెంబర్గా బాధ్యత ఉంది. కౌన్సిల్ బాధ్యత రాజ్యాంగపరంగా ఉండేది. నేను రాజ్యాంగపరంగా ప్రమాణం చేశా, రాజ్యాంగ ప పద్ధతుల ప్రకారం నేను నడుచుకుంటాను. పార్టీలో పార్టీ మెంబర్గా ఉన్నా. అయితే రాజ్యాంగాన్ని వైలేట్ చేసే హక్కు పార్టీ మెంబర్షిప్ అయినంత మాత్రాన కూడా నాకు ఉన్నంత మాత్రాన నేను కాదు, అది నాకు లేదు. రాజ్యాంగమే సుప్రీం. అందుకే రాజ్యాంగాన్ని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఒక మూడు రోజుల కిందట మనం సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే జరుపుకున్నాం. మూడు రోజుల కిందట నేను ఎక్కువ జనాలు కూడా గల సిగ్గుపడాలి మన ప్రవర్తన గురించి. రాజ రిపబ్లిక్ అనేది మీకు అర్థమైంటే ఈ పద్ధతులు నడవదు.